మనం తెచ్చుకునే ఎగ్స్ మంచిగా కావా తెలియాలి అంటే ఒక బౌల్లో వాటర్ తీసుకొని, నిండుగా వాటర్ తీసుకొని అందులో ఎగ్స్ వేసుకోవాలి. ఇట్లా ఎగ్స్ వేసుకున్న తర్వాత ఎగ్స్ కనుక వాటర్లో మునిగేసి ఇట్లా పండుకున్నట్లయితే ఆ ఎగ్స్ అనేవి మంచివి. ఇలా పడుకోకుండా ఇలా నిలబడి ఉందనుకోండి, ఇట్లా నిలబడి వాటర్లో పైకి తేలినట్టుగా వచ్చిందనుకోండి, అది మంచి ఎగ్ కాదనమాట. అంటే 1 మంత్ 2 మంత్స్ అయిన ఎగ్ అని అర్థం. సో ఇక్కడ మనకైతే అన్ని ఎగ్స్ కూడా ఇలా పడుకొని వచ్చాయి, అన్నీ కూడా మునిగాయి. కాబట్టి ఇవన్నీ మంచి ఎగ్స్, ఎలాంటి భయం లేకుండా వాడుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మీకు వాటర్లో ఎగ్ మంచి ఎగ్సా మంచి ఎగ్స్ కానివా డిఫరెన్స్ చూపించాను కదండి. అవే ఎగ్ ఒకటి పలగొట్టి చూశాను, చూసారు కదా, లోపల చందమామ పచ్చసొన అనేది రౌండ్గా పక్కకు స్ప్రెడ్ కాకుండా వచ్చిందనమాట. ఇలా పక్కకు స్ప్రెడ్ కాకుండా రౌండ్గా తిక్కుగా ఉన్నట్లయితే అది మనకు మంచి ఎగ్ అని అర్థం. లేకుంటే ఎగ్గు అనేది కొంచెం లూజ్గా అయ్యి పక్కకు స్ప్రెడ్ అయింది అంటే అది మంచి ఎగ్గు కాదని అర్థం. ఈ విధంగా చెక్ చేసుకొని కుకింగ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనకు ఇక్కడనే మనకు ఫ్రెష్ ఎగ్స్ అని అర్థమైపోయింది అనమాట. ఒకటి పగలగొట్టి చూశాను, ఈ విధంగా చందమామ కూడా మనకు రౌండ్గా స్టేబుల్గా నిలబడింది. అండ్ వైట్ సొన కూడా చాలా తిక్కుగా ఉంది కాబట్టి మనకి ఇది మంచి ఎగ్ అని అర్థమైపోద్ది. అలా కాకుండా బయటకు వచ్చింది అనుకోండి, పచ్చసొన బయటకు వచ్చి ఇది కూడా లూజ్గా ఉందనుకోండి, అప్పుడు అది మంచి ఎగ్ కాదని అర్థం. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే లైక్ చేయండి.